అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనము ఫీల్డ్కి వచ్చాము. ఇక్కడ ఫీల్డ్ వచ్చి యాక్చువల్ వచ్చి అన్నోళ్ళది వచ్చి బాల్సాన్పల్లి, ఫీల్డ్ వచ్చి తాకటమారిపల్లి దగ్గర, అంటే బీ కొత్తకోట నుంచి నియర్లీ ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది, అంతే కదన్నా?
బాలసానిపల్లి. అంతే.
3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఫీల్డ్ వచ్చాము. అన్న వచ్చి దగ్గర దగ్గర 7 ఎకరాలు అసుతోసి పెట్టాడు. ఒకసారి అన్నని మన మాటల్లోనే పరిచయం చేసుకుందాం. నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తేనా. శివశంకర్,
శివశంకర్. ఊరి పేరున?
బాలసానిపల్లి,
బాల్సాన్పల్లి, బి కొత్తకోట మండలము.
బి కొత్తకోట, ఇంటి పేరు ముమ్మిడి,
ఓకేనా. అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్, అంతేనా?
ఆంధ్రప్రదేశ్.
మీరు టమాటా ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారన్న?
10 ఇయర్స్ నుంచి చేస్తాను.
10 ఇయర్స్ నుంచి అన్న. మీరు టమాటాల ఏ రకాలు నాటారన్నా ఇంతవరకు, మీరు స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు?
ఫస్ట్లో అయితే సాహో నాటేవాళ్ళము. మళ్ళీ సాహో ఏమంత బాగా గల. మళ్ళీ ఇప్పుడు అశుతోషు, సలారు ఇవి నాటిన. సలారు కూడా ఇంతకుముందు ఒక 15 ఎకరాలు నాటిన, బ్రహ్మాండమైన పంట. ఇది అశుతోష్ కూడా బాగా మంచి బ్రహ్మాండమైన పంటే,
అస్తోసు కూడా బాగుంది. అంటే అస్తోసు మీకు తెలిసి ఎప్పుడు వచ్చిందన్న మార్కెట్లోకి?
ఎక్సలెంట్గా ఉంది. అశుతోష్ మార్కెట్లోకి ఎప్పుడు వచ్చింది అయితే మనకు తెలియదు, కానీ ఈ స్టార్ట్ చేసింది వచ్చి ఇదే ఇప్పుడు నాటిండేది.
మీరు స్టార్ట్ చేసిండేది ఎప్పుడు? ఈసారి ఫస్ట్ టైమా?
అవును, ఫస్ట్ టైం.
ఓకే, ఓకేనా. ఇంతకుముందు సాహో లాస్ట్ మీరు 10 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు.
సాహోకు దీనికి చాలా డిఫరెన్స్.
సాహో వచ్చి యాక్చువల్లీ 2018లో వచ్చింది మార్కెట్కి.
అప్పుడు ఫస్ట్లో బాగా అవుతుంది సాహో.
సాహో 2018.
ఇప్పుడు ఏం సాహో వైరస్ ఎక్కువ, తెగుళ్ళు ఎక్కువ, దానివల్ల సాహో నాటడంలే.
అవునవును. ఓకే ఓకే.
ఇంతకుముందు ఇప్పుడు దాదాపుగా నేను ఒక 30 ఎకరాస్ నాటినా, ఒక 1 మంత్ బ్యాక్ కూడా సలారు ఒక 15 ఎకరాలు నాటినా, అశుతోష్ నాటినా. అశుతోష్ వర్షాలు కొద్దిగా తట్టుకోదు, బ్లైట్ వస్తుంది, కాయ మీద నల్ల చుక్క వస్తుంది లైట్గా, అది కాయ షేనింగ్ ఉండదు.
అవునా, నేను కూడా విన్నాను. అవును,
ఇప్పుడైతే ఎండలకైతే బాగుంది.
అవునా,
ఇప్పుడైతే మార్కెట్లో కూడా మనవి టాప్ రేటే పోతున్నాయి.
అవునా.
ఇప్పుడు ఫస్ట్ కోత ఫస్ట్ రౌండ్కు 1500 క్రేట్లు బీకినా. ఇప్పుడు రెండో రౌండ్కి వచ్చి దాదాపుగా 3500 క్రేట్లు బీకుతున్నా.
ఓకేనా,
ఈరోజు కూడా 1000, ఈరోజు 1000 వినే మార్కెట్కు
ఓకేనా. ఏం రేటు పోయినాయి?
300 పోయింది, చిన్న బాక్స్ 300.
చిన్న బాక్సు 300 కోలారు. ఓకేనా.
మళ్ళీ ఇప్పుడు ఈరోజు బీక్తా అనేది కూడా దాదాపుగా 1200 పోతాయి ఈరోజు బీక్తారు.
ఈరోజు 1200 బాక్సులు, చిన్న బాక్సులు.
అవుతాయి.
ఓకేనా. ఒకసారి తోట చూద్దామా?
రేపు ఒక 1000 దాకా ఉంటాయి. పదా చూద్దాం పద.
రండి, తోట ఒకసారి చూద్దాము.
కింద నుంచే కాయ ఉన్నాయి చూడండి.
3 కటింగ్స్ అయిపోయింది ఆల్రెడీ.
3 కటింగ్లు అయిపోయినాయి. కింద నుంచే కాయలు ఉన్నాయి. ఆకు ఎక్కువ, మన ఆకు వచ్చి నా చెయ్యి వెడల్పు ఉన్నాయి చూడండి, చెయ్యి వెడల్పు ఉన్నాయి. కాయ వచ్చి చూడండి, ఆకు కిందంతా ఉత్త కాయే ఉంది. ఇదంతా గుత్తులు గుత్తులే ఉంది కదన్నా.
అట్లా ఆ సైడ్ పోదామా?
ఓకే వెళ్దామన్నా.
ఇట్లా చూస్తు
చూడండి ఎంత హైట్ ఉందో. ఇప్పుడు నేను వచ్చి యాక్చువల్లీ 5.8 ఉన్నాను. నాకన్నా ఎంత హైట్ ఉందో చూడండి, సుమారు 8 అడుగులు ఉంది.
పైన కూడా సేమ్ అదే కాపీ వస్తుంది.
చూడండి చూడండి, పైన కూడా పూత కూడా ఎక్కడా కూడా డ్రాప్ లేదు.
వీల్డింగ్ బాగుంది.
మొత్తం పూత కూడా చూడండి ఎలా వస్తుందో. కింద నుంచి ఒకటే కాయ ఉంది. ఎండకైతే ఎక్సలెంట్గా తట్టుకుంటా ఉంది. చూడండి కాయ ఎలా ఉందో ఒకసారి మీరే గమనించగలరు. పై వరకు ఒకటే కాయ ఉంది.
కాయ కూడా మంచి గట్టి.
కాయ కూడా బాగా గట్టిగా ఉంది.
కాయ కూడా సైజు కూడా బాగుంది.
ఎన్ని డిగ్రీల వరకు తట్టుకోవచ్చన్నా తోట?
అదైతే మనకు తెలియదు కదా, ఇంకా టెంపరేచర్కి అయితే తట్టుకుంటుంది.
ఆహా, ఫస్ట్ ఆహా చూడండి,
వర్షాలు పడితే మాత్రము బ్లైట్ ఎక్కువ.
వర్షానికైతే తట్టుకోదు, మనం ఓపెన్గా చెప్తున్నా.
ఆకు ఇది ఆకు ఎక్కువ కదా, చెట్లు మధ్యలో కుళ్ళిపోయినట్టు అయిపోతుంది ఆకు.
అవునవును, మన సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఒకటే, ఎండకు భారీగా తట్టుకుంటుంది.
నూలుకట్ట రోగం వస్తే ఎట్లా వస్తుంది?
ఒకసారి ఎండకైతే మీరు పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. బాగుంది అశుతోషు. చూడండి కాయ ఒకటే కాయ ఉంది, ఎక్కడ కూడా దోమ కానీ పురుగు కానీ ఏమీ లేదు.
కాపు వీల్డింగ్ కానీ
అన్న కూడా బాగా మెయింటైన్ చేస్తాడు. చూడండి కాయ కూడా ఏ విధంగా పట్టిందో, అంతా గుత్తులు గుత్తులే.
చెట్టు గ్రోతింగ్.
చెట్టు కూడా గ్రోత్ కూడా బాగుంది. చూడండి ఎంత పొడవు ఉందో, ఒకటే కాయ, ఎక్సలెంట్గా ఉంది,
ఆడికి వెళ్ళిపోతారు నీడకు ఎండలో.
ఎక్సలెంట్గా ఉంది. నేను ఇదివరకు నా చరిత్రలో ఇంత మాత్రం తోట చూడలేదు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైము కానీ ఇదివరకు చూసేవాళ్ళు కానీ చూడండి,
ఫోటోలు కావాలంటే ఇట్లా చేస్తాం.
చూడండి తోటలో ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా తీవల్ల అనేది కూడా.
దీనికి కట్టలేనా?
వేద్దాం వేద్దాం.
కట్లు కూడా ఏం పడిపోతున్నాయి కదనా
ఎన్ని వేయండి, 5-10 రోజుల నుంచి వేస్తూనే ఉన్నారు.
ఎన్ని చూడండి, చెట్లు చూడండి ఎంత పొడవు ఉండేది, 10 అడుగులు ఉంటుంది.
ఇక్కడ వచ్చి నీడ ఉంది బాగా.
చూడండి ఎంత పొడవు ఉండాయో. అన్న శివశంకర్ అన్న టమాటా కింగ్.
ఏం లేదు బా.
ఆ టమాటా కింగ్ నా చూడు, ఇంత మాత్రము ఇంత కాలంలో కూడా ఇంత వర్షానికి కానీ తర్వాత ఇంత ఎండకు కానీ తట్టుకున్నా ఉందంటే చాలా గ్రేట్ నా.
కాయ కూడా బాగా క్వాలిటీ బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది. కాయ కూడా మార్కెట్లో రేటు కూడా బాగా పోతుంది.
చూడండి మొత్తం కాయే ఉంది, ఎక్కడ చూసినా కాయే ఉంది. ఎక్కడ తీస్తున్నా నారా?
నారు వచ్చి ఈడే బత్తలాపురం రోడ్లో.
ఎవరి దగ్గరనా?
కేవీ రమణ.
రమణన్నా? రమణ తెలుసులే.
రమణన్న దగ్గర కొంచెమును ఆయన వెంకటప్ప దగ్గర.
వెంకటప్పన్న తెలుసులే.
అర్థం అర్ధమాడ.
రమణమ్మ వాళ్ళ.